ఎటువంటి సందేహం లేదు, అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. వరలక్ష్మి గారు ఈ సందర్భంలోనే నేను చెప్తున్నాను, దాని మీద వారు మనస్తాపం చెందుతుండొచ్చు. మరి వారిని ఎవరో ఏమన్నారనో అదనో ఇదనో కార్యక్రమాలు ఉంటాయి. అయితే సేవాదళాలు మనకే ఓపిక ఎక్కువ ఉండాలి. నేను ప్రతిసారి ఏ కార్యక్రమం చేసినప్పుడు ఈ ఈ లక్ష దీపోత్సవం కార్యక్రమం చేసినప్పుడు మీతో పదిసార్లు మీటింగ్ పెట్టాను. పదిసార్లు మీకు ఒకటే చెప్పాను, ఏదైనా ఉంటే మనం ఆఫీస్ రూమ్లో మాట్లాడుకుందాం, బయట ఎవరు ఏది మాట్లాడొద్దండి, ఏది డిస్కస్ చేయొద్దండి, ఏదైనా ఇబ్బంది ఉంటే నాకే చెప్పాలండి, మీరు బయట మాట్లాడతారు. అయినా సరే మీరు దీన్ని ఒకరిద్దరు పెడచెవిన పెట్టి మళ్ళా యథారథ తథాప్రద చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదని మరొకసారి మీకు తెలియజేస్తూ, ఇది కానీ రిపీట్ అయితే నిర్దాక్షిణ్యంగా శారదాపేట నుంచి ఆదేశాలు వస్తాయి. సాయి గారు నాకు ఇందాకే చెప్తున్నాడు, ఇలాంటి కార్యక్రమాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నిర్దాక్షిణ్యంగా సేవాదళం నుండి తీయడం జరిగిపోతుంది. దీంట్లో ఎటువంటి మొహమాటం కూడా ఉండదని మీ అందరికీ మరొకసారి తెలియజేస్తాను. దయచేసి భక్తుల మీద కానీ మీలో మీరు కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలను పట్టించుకొని ఈ కార్యక్రమాన్ని ఒక ఇంత చక్కగా జరిగింది, ఇంత చక్కగా చేసాం, మరి ఆవిడ వరలక్ష్మి గారు వెళ్ళిపోవడం అనేది ఇది కరెక్ట్ పద్ధతి కాదు. ఏదైనా ఉంటే నేను మాట్లాడతాను. దయచేసి వరలక్ష్మి గారు మీరు ఎక్కడో వేదిక మీదకి రావాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ, మరొకసారి మా సేవాదళ సభ్యులందరికీ చెప్తున్నాను, మీలో మీరు సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకోవాలి, మీ నలుగురే మాట్లాడుకోవాలి, మీ పది మందే మాట్లాడుకోవాలి, కానీ బయట పబ్లిక్తో వాళ్ళట్లా వీళ్ళిట్లా అనడం కరెక్ట్ కాదని తెలియజేస్తూ, మరొకసారి ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు భక్తులతో దొరుకుతాయి, మనతో దొరుకుతాయి.